హాయ్ ఫ్రెండ్స్, ఈ టిప్స్తో మీరు బ్రెడ్ ఆమ్లెట్ వేసారంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారా, కొంచెం గీ వేసుకోవాలి, ఆయిల్ అస్సలు వేయొద్దండి. ఇలా బ్రెడ్ స్లైసెస్ కట్ చేసేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఎగ్స్ వేసేసుకొని బ్రేక్ చేసేసుకొని కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని నెక్స్ట్ కొంచెం మిల్క్ వేసుకోవాలండి, ఒక ఫుల్ టేబుల్ స్పూన్. దీంతో ఫ్లఫీనెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా తిప్పేసేసేసి మన ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసుకొని ఆమ్లెట్ వేసేసి దీనిపైన ఇప్పుడు మనము ఆల్రెడీ రోస్ట్ చేసేసుకున్నటువంటి బ్రెడ్ పెట్టేసేసుకొని చూసారా, మన ఎమ్మీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూసారా, సూపర్ ఉంది కదా, చూస్తుంటే నోరూరిపోతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. పిల్లలకి చాలా హెల్దీ అండి, ప్రోటీన్ హై ప్రోటీన్ ఉంటుంది, వెయిట్ లాస్ కూడా చాలా బాగుంటుంది. Thank you.